పదిహేడో తారీఖు నుంచి మనకి ఇరవై ఐదు వరకు ఇది రోజు పది రోజుల వరకు మనకి రోజు ఇరవై ఆరు దీనికి సంబంధించి జనాలు ఎవరైతే ఉన్నారో ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి మన డిస్టిక్ నుంచి మన స్టేట్స్ నుంచి కూడా వస్తూ ఉంటారు అందులో వాళ్ళు దర్గాకు వెళ్ళి అదేవిధంగా ఇటు మైకోడు బీచ్కి వచ్చి వెళ్తూ ఉంటారు దీని విధంగా మనం మేము ఏం చేస్తామన్నట్టు శానిటేషన్ యాక్టివిటీస్ డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఈ టైమ్స్లో మొత్తం క్లినిక్ మొత్తం ఈ బీచ్ వచ్చిన పంచాయతీ కార్యదర్శి గారు ఆల్ సిటేరి స్టాఫ్ అందరూ ఉన్నారండి మహిళా పోలీసులు కూడా ఇక్కడే పెట్టడం జరిగింది వీళ్ళు కంటిన్యూగా ఇక్కడ మాంట చేస్తున్నారు కొద్ది రోజులు నుంచి సాయం కాక ఎవరు ఎడ్ వైపులో వెళ్ళకుండా లోపలికి లోతుగా వెళ్ళకుండా మనం ఇక్కడ మేనేజ్ చేయడం జరుగుతుంది అదే విధంగా గది గీతగా పన్నెండు మందిని పెట్టడం జరిగిందండి వాళ్ళు ఆల్ ఓవర్ ప్లేస్ డిస్ట్రిబ్యూట్ అయ్యి ఉన్నారు ఎక్కడైనా సరే జనాలు లోపలికి లోతుగా వెళ్తున్నట్టు జరిగితే మాత్రం వాళ్ళు వెంటనే అడ్డుకొని ఆదుకునే విధంగా అండి ఇష్యూస్ ఉంటే రీచ్ ఈ ప్రోగ్రామ్ రెట్టెల కొట్ట మొత్తాన్ని ఇక్కడ ఏ ఇష్యూ రాకుండా మనకి మేనేజ్ చేయమని చెప్పి కన్సర్న్ డీపీఓ మేడమో చెప్పడం జరిగింది డిస్టిక్ లెవెల్ స్థాయిలో ఆఫీషియల్ అట్ ద సేమ్ టైం మన ఎమ్మెల్యే గారు గోరు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు మేడం దీన్ని పర్సనల్ గా మానిటర్ చేసుకున్నారు ఇక్కడ ఏ విధమైన ఇబ్బందులు కలెక్టర్గా చూసుకోమని కూడా స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అందువల్లే మనం ఎంఎస్పీస్ ని కన్సర్న్ పంచాయతీ సెక్రటరీ గారిని పోలీసుని కూడా ఇక్కడే ఉండే విధంగా మేము Thank <laughs> you.